ఫ్రెండ్స్, మద్యపానం ఆరోగ్యానికి హానికరం. ఇప్పుడు ఇది ఎందుకు చెప్తున్నారా, మందేసి వచ్చాము అనకండి. 1956లో ఫ్రెంచ్లో బుడ్డాగాళ్ళు ఉంటారు, బుడ్డ బుడ్డ బుడ్డాగాళ్ళు, వాళ్ళకంట వైన్ ఇచ్చేవాళ్ళంట. రోజుకి 4 గ్లాసులు, అది కూడా సుమారు లెక్కేస్తే 125 మిల్లీ లీటర్స్ అంట. వాళ్ళకి జస్ట్ అలా ఊరికే తాగించడానికి వైన్ ఇచ్చేవాళ్ళంట సరదాగా. ఇప్పుడు ఒక అదిరిపోయే ఫ్యాక్ట్ చెప్తా, మామూలుగా ఉండదన్నమాట. 2012లో అనుకుంటా, అతను బ్రెజిలియన్ వ్యక్తి తన సొంత అంత్యక్రియలు జరుగుతున్న టైంలోనే సడన్గా లేచి నాకు వాటర్ కావాలి అని చెప్పి అరిచి వెంటనే కుప్పకూలిపోయి పడిపోయాడంట. ఇదేంటి శవం లేచి మనుషులు అడగడం ఏంటి అని అందరూ షాక్ అయిపోయారు. వెంటనే డాక్టర్ని పిలిస్తే ఇతని బాడీలో ఏ పల్స్ కొట్టుకోలేదు ఆ టైంలో, ఎలా వస్తాడు ఎలా లేస్తాడు అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. ఇంకా దెబ్బకి అదేంటి మేమందరం చూసాం కదా అని చెప్పి అందరు షాక్లో ఉన్నారు. దీనిపై మీ స్పందన ఏంటి కామెంట్లో చెప్పండి. నిజంగా పిల్ల బచ్చగాళ్ళు అంత దోలగాళ్ళు అంటే ఇప్పుడు మీకు ఈ ఫ్యాక్ట్లో తెలుసుద్ది అనమాట. ఒక తండ్రి ఇంటర్నేషనల్ ట్రిప్ వేద్దామని చెప్పేసి లగేజ్ అంతా ప్యాకేజ్ చేసేసుకొని కారు దిగాడు, ఎయిర్పోర్ట్కి వెళ్ళాడు. ఎయిర్పోర్ట్కి వెళ్ళగానే సార్ మీ పాస్పోర్ట్ ఇవ్వండి సార్ అన్నారు. పాస్పోర్ట్ తీసి చూపించగానే ఏందిరా ఇదే పిచ్చోడు మందు కొట్టి పిచ్చి గీతలు గీసినట్టుంది అని చెప్పేసి పో అని మొహం మీద కొట్టి పంపించేసింది అనమాట. ఏంట్రా బాబు ఏం జరిగింది అని చెప్పి ఓపెన్ చేసి చూశాడు. మొత్తం దాని నిండా ఎలా పడితే అలా పిచ్చి గీతలు గీసేసి డ్రాయింగ్లు వేసేసి ఉందన్నమాట పాస్పోర్ట్ మీద. ఇంకా ఆడి ఇంటికి వెళ్ళి ఏం చెప్పుకుంటాడు పాపం, వాడిని ఏం అనలేడు పాపం. ఎంత దూలగాడు ఏందిరా నాయన.